రామదాసుకరం వాల్మీకి లిఖితం శ్రీరామనామామృతం వాల్మీకి లిఖితం శ్రీరామనామామృతం రామచిలక.
రా మా అంటే కేవలం రెండు అక్షరాలు మాత్రమే కాదు, అదో మహాశక్తి మంత్రం. ధర్మానికి ప్రతిరూపమైన శ్రీరాముడిని కీర్తిస్తూ భక్తజనం పండుగ జరుపుకుంటున్న శుభతరుణం. మూర్తీభవించిన ధర్మ స్వరూపుడు శ్రీరాముడు అనే విషయాన్ని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ఎదుటివారి మనసును నొప్పించడం, ఇచ్చిన మాటను తప్పడం రాముడికి తెలియదు. తండ్రి ఆజ్ఞ మేరకు ఆయన రాజ్య సుఖాలను వదిలి కట్టుబట్టలతో వనవాసానికి బయలుదేరిన మహానుభావుడు శ్రీరాముడు. తనయుడిగా, సోదరుడిగా, శిష్యుడిగా, స్నేహితుడిగా, భర్తగా, ప్రజాసేవకుడిగా రాముడు నిర్వహించిన పాత్ర ఎప్పటికీ ఆదర్శనీయమే. సత్యం, ధర్మం, ఓర్పు, సహనం, ధైర్యం శ్రీరాముడికి సహజమైన ఆభరణాలుగా కనిపిస్తాయి. ఒకే మాట, ఒకే బాణం, ఒకే భార్య రామచంద్రుడి ప్రతిజ్ఞా పాలనకు అద్దం పడతాయి. త్రేతాయుగంలో వసంత ఋతువు చైత్ర శుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించాడని పురాణాలు పేర్కొంటున్నాయి. శ్రీరాముడు అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో జన్మించాడు. పద్నాలుగేళ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్య చేరుకున్న శ్రీరాముడికి పట్టాభిషేకం, సీతారాముల కళ్యాణం చైత్రశుద్ధ నవమి రోజునే జరిగిందని హిందువుల ప్రగాఢ విశ్వాసం. రాముడిని సూర్యవంశానికి ఆరాధ్యుడిగా పేర్కొంటారు.
ఆ రాముని యొక్క భవ్య మందిరాన్ని నిర్మించలేకపోయారు, ప్రతిష్ఠ చూడలేకపోయారు. ఆ అదృష్టము ఈనాడు మనకు లభించడం ఈ తరం వాళ్ళ యొక్క అదృష్టం.
ఇక అయోధ్య విషయానికి వస్తే సరయు నదీ తీరాన ఫైజాబాద్కు ఆరు కిలోమీటర్ల దూరంలో అయోధ్య ఉంది. అయోధ్య విష్ణుమూర్తి ఏడవ అవతారమైన రాముడి చరిత్రతో సన్నిహిత సంబంధం కలిగి ఉన్న ఒక పుణ్యస్థలం. అసలు అయోధ్య వివాదానికి కారణాలేంటి? రామమందిరం ప్లేస్లో మసీద్ ఎక్కడి నుంచి వచ్చిందనే విషయం గురించి మాత్రం స్పష్టత రావడం లేదు.
పంతొమ్మిది వందల ముప్పై నాలుగవ సంవత్సరంలో ఒక సంఘటన జరిగింది. ఒక గోవు యొక్క హత్య జరిగింది అయోధ్య ప్రాంతంలో.
రామభక్తులైనటువంటి వాళ్ళు దాన్ని భరించలేక గోహత్య చేసినటువంటి వాళ్ళని చంపేసేశారు. ఆ సందర్భంలో హిందూ ముస్లింల మధ్య ఒక విధమైనటువంటి పోరాటమే జరిగింది.
ఎంతో గొప్ప చరిత్ర కలిగిన అయోధ్యలో అనేక పోరాటాల తర్వాత రామమందిరం కొలువైంది. ఈ ఆలయ ఏర్పాటుకు ముందు ఏం జరిగింది? అయోధ్య రామమందిర స్థల వివాదం ఏంటి? అయోధ్యలో కుల మతాలకు అతీతంగా పాలన సాగిందనేది వాస్తవమేనా? ఈ విషయాల గురించి ఒకసారి తెలుసుకుందాం. అథర్వణ వేదం ప్రకారం దేవతలచే నిర్మించబడిన ఈ నగరాన్ని భూమిపై ఉన్న స్వర్గపురి అని కూడా పిలుస్తారట. వాల్మీకి రామాయణం, తులసీదాస్ రామచరిత్మానస్ వంటి అనేక పురాణ గ్రంథాల్లో అయోధ్య గొప్పదనం విపులీకరించబడింది. కేవలం శ్రీరాముడు మాత్రమే కాదు, బాహుబలి, సుందరి, పాడలిప్త సూరీశ్వరి, హరిశ్చంద్ర, అచల భరత వంటి ఎందరో కారణజన్ములు ఈ నేలపై జన్మించారనేది చరిత్ర చెబుతోంది.
మొట్టమొదటి కరసేవ అప్పుడే జరిగింది అన్నట్లుగా ఆ గుమ్మటాలు చాలా దెబ్బతిన్నాయి. వాటిని హిందూ భక్తులు భగ్నం చేశారు, ఆ గుమ్మటాలను దెబ్బతీశారు. ఆంగ్ల ప్రభుత్వము దానికి కోపగించి హిందువులకి ఎనభై నాలుగు వేల రూపాయలు జరిమానా విధించి హిందువుల నుంచి వసూలు చేయటం జరిగింది. దాన్ని అంతా బాగు చేయటం కోసం వాళ్ళకి ఎనభై నాలుగు వేలు అయినది అని చెప్పి.
రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం.
హిందువులకే కాకుండా జైన మతస్థులకు కూడా అయోధ్య ముఖ్య నగరం. రెండు వేల సంవత్సరాలకు ముందే ప్రముఖ జైన మత తీర్థంకులైన వృషభ గాంధారలకు అయోధ్య జన్మస్థలంగా ఉంది. హిందూ, జైన మతాలతో పాటు బౌద్ధ మతానికి కూడా అయోధ్యలో ప్రాముఖ్యత ఉంది. మౌర్య చక్రవర్తుల కాలంలో ఇక్కడ అనేక బౌద్ధాలయాలు, స్మారక చిహ్నాలు నిర్మించారంటే ఇక్కడ మనకు భిన్నత్వంలో ఏకత్వం స్పష్టంగా కనబడుతోంది. పురాణ గ్రంథాల ప్రకారం అయోధ్య నగరాన్ని సూర్యుడి కుమారుడు వైవస్వత మనుచే నిర్మించబడింది. త్రిమూర్తులలో ఒకడైన బ్రహ్మదేవుడి కొడుకు మరీచి, మరీచి కొడుకు కశ్యపుడు, కశ్యపుని కుమారుడు వివస్వాన్, వివస్వాన్ కుమారుడు వైవస్వత మనువు, వైవస్వత మనువు క్రీస్తు పూర్వం ఆరు వేల ఆరు వందల డెబ్బై మూడులో జన్మించాడని మన వాళ్ల నమ్మకం.
రామదాసుకరం వాల్మీకి లిఖితం శ్రీరామనామామృతం. వాల్మీకి లిఖితం శ్రీరామనామామృతం. రామచిలక.
మరి అయోధ్యలో హిందువులకు ముస్లింలకు గొడవలు ఎందుకయ్యాయనే విషయానికి వస్తే అయోధ్య బాబ్రీ మసీదు వివాదం శతాబ్దాల నాటిది. స్వాతంత్ర్యానంతరం కూడా ఈ వివాదం కొనసాగుతూనే వచ్చింది. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల స్థలంపైనే వివాదం మొదలైంది. అదే రాముడు పుట్టిన స్థలం, మసీదును నిర్మించిన స్థలం కూడా అక్కడే. పదహారవ శతాబ్దంలో అక్కడ ఉన్న రాముడి ఆలయాన్ని కూల్చివేసి మసీదును నిర్మించారు. దీంతో వివాదం ప్రారంభమైంది. పదిహేను వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో ఆలయాన్ని కూల్చి మసీదును నిర్మించారు ముస్లింలు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో హిందువులు రాముడు సీతాదేవుల విగ్రహాలను అక్కడ ఉంచారు.
ఈ పోరాటం కంటే ఇది ఐదు వందల సంవత్సరాల యొక్క మహాయజ్ఞంగా నేను భావిస్తాను. ఈ మహాయజ్ఞానికి దేవాలయం యొక్క విగ్రహ ప్రతిష్ఠ అనేటువంటిది మహాపూర్ణాహుతిగా నేను భావిస్తాను. కాబట్టి ఈ రకంగా ఐదు వందల సంవత్సరాల పాటు మందిరం కోసం అని చెప్పని పోరాడి ప్రాణాలు అర్పించి కృషి చేసినటువంటి మహనీయులందరి యొక్క వారి యొక్క తప ఫలితంగా, వారి యొక్క బలిదానాల ఫలితంగా ఈ రోజున మన జీవితాల్లో మన యొక్క సౌభాగ్యంగా ఈ దృశ్యాన్ని, ఈ కార్యక్రమాన్ని నిర్వహించడము, ఈ సంఘటనలో పాల్గొనడం అనేటువంటిది ఒక అనిర్వచనీయమైనటువంటి చిరస్మరణీయమైనటువంటి ఆనందాన్ని కలిగించేటువంటి.
మొఘలులు బ్రిటిష్ వారి హయాంలోనూ ఈ వివాదం కొనసాగింది. రాముడి జన్మభూమిలోని ఆలయాన్ని కూల్చేసి మసీదును నిర్మించారనే ఆగ్రహంతో పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో కరసేవకులు బాబ్రీ మసీదును కూల్చేశారు. దీంతో ఇది మరింతగా వివాదానికి, చర్చకు దారితీసింది. ఇక పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్లో అక్కడ మసీదులో రాముడు సీతాదేవుల విగ్రహాలు దర్శనమిచ్చాయి. అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ అప్పటి యూపీ సీఎంతో మాట్లాడి విగ్రహాలను మసీదు నుంచి తొలగించాలని సూచించారు. అయితే దీనిపై హిందువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. విగ్రహాలు తొలగించేందుకు నిరాకరించడంతో పాటుగా ఆందోళనకు దిగారు. దీంతో అప్పుడు మసీదు గేట్లు మూతపడ్డాయి. ఆ తర్వాత నలభై ఏళ్లకు అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో రాజీవ్ గాంధీ ఓటు బ్యాంక్ రాజకీయాలకు తెరలేపారనే వాదనలు కూడా వినిపించాయి. మసీదు గేట్లు ఓపెన్ చేయాలనే నిర్ణయాన్ని ప్రకటించారు. దీంతో విహెచ్పి, ఆర్ఎస్ఎస్ వంటి హిందుత్వ సంస్థలు, బీజేపీ పార్టీ అక్కడ రామాలయం నిర్మించేందుకు ప్రచారం ప్రారంభించింది. ఈ నేపథ్యంలో అద్వానీ రథయాత్ర, ఆ తర్వాత మసీదు కూల్చివేత ఘటనలు చోటు చేసుకున్నాయి. నాలుగు వందల ఏళ్ల నాటి మసీదును కూల్చేశారు. అక్కడ అంతకు ముందు ఉన్న రామాలయాన్ని కట్టాలని డిమాండ్ చేశారు.
పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రభుత్వం మసీదు కూల్చివేత ఘటనపై లిబర్హాన్ కమిటీని వేసింది. ఈ ఘటనలో పలువురు బీజేపీ నేతల పేర్లు కూడా ఉన్నాయి. పదిహేను వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో మొఘల్ రాజు అప్పటికే అక్కడ ఉన్న రామాలయాన్ని కూల్చివేసి బాబ్రీ మసీదు నిర్మించారని హిందువులు ఆరోపిస్తారు. అయోధ్య రాముడు పుట్టిన స్థలంగా కొలుస్తారు. అలాంటి అయోధ్యలో ఆలయాన్ని కూల్చేసి బాబర్ మసీదును కట్టాడని చెప్తారు. అయోధ్యలో మసీదు కట్టిన కారణంగా ఘర్షణలు ఇటీవలి కాలంలోనే కాదు, ఆనాడే జరిగాయి. తొలిసారి పద్దెనిమిది వందల యాభై మూడులో ఇరు వర్గాల మధ్య ఘర్షణలు చోటు చేసుకున్నట్లుగా చెబుతారు. అంతకు ముందు కూడా జరిగాయని అంటారు. కానీ పద్దెనిమిది వందల యాభై మూడులో ఘర్షణలు జరిగినట్లుగా రికార్డులు ఉన్నాయని తెలుస్తోంది. బ్రిటిష్ కాలంలో మొదలై మన దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించిన తర్వాత కూడా కొనసాగిన అయోధ్య రామమందిరం వివాదం రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు వెలువరించిన చారిత్రాత్మక తీర్పుతో సమసిపోయింది. వందల ఏండ్ల పాటు కొనసాగిన వివాదాస్పద రామజన్మభూమి హిందువులకే చెందుతుందని సర్వోన్నత న్యాయస్థానం తీర్పునివ్వడంతో అయోధ్య రామమందిర నిర్మాణానికి శ్రీకారం చుట్టడంతో పాటుగా ఆలయ నిర్మాణాన్ని శరవేగంగా పూర్తి చేసి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీన విగ్రహ ప్రతిష్టకు ముహూర్తం కూడా ఫిక్స్ చేశారు. మొత్తానికి ఎన్నో ఏళ్ల తర్వాత అయోధ్య రాముడు తన జన్మస్థలానికి చేరుకుంటున్నాడు. ఇక ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి మొత్తం ఆరు వేల మంది ప్రముఖులను ఆహ్వానిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇప్పటికే శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వ్యక్తిగతంగా అందరికీ ఆహ్వానాలు పంపినట్లు సమాచారం. ఇక అయోధ్యలో ఎటు చూసినా రామనామమే వినిపిస్తోంది. అయోధ్యలో రామయ్యను దర్శించుకునేందుకు దేశవ్యాప్తంగా భక్తులు అయోధ్యాపురికి చేరుకుంటున్నారు.
రామదాసుకరం వాల్మీకి లిఖితం శ్రీరామనామామృతం వాల్మీకి లిఖితం శ్రీరామనామామృతం రామచిలక.